Tollywood star singer Chinmayi Sripada ఈ మధ్యన తరచూ వార్తల్లో నిలుస్తుంది. గతంలో తన ముద్దు ముద్దు పాటలతో అలరించిన ఈ బ్యూటిఫుల్ సింగర్ ఇప్పుడు తన సోషల్ మీడియా పోస్టులతో తరచూ ట్రెండ్ అవుతుంది. మీటూ ఉద్యమంలో భాగంగా వైరముత్తు లాంటి ప్రముఖులపై సంచలన ఆరోపణలు చేసిన చిన్మయి ఇప్పుడు మహిళలు, చిన్నపిల్లలపై ఎక్కడ అఘాయిత్యాలు జరిగినా వెంటనే రియాక్ట్ అవుతుంది. సోషల్ మీడియా వేదికగా తన గళం వినిపిస్తోంది. ఇటీవలే ప్రముఖ నటుడు విజయ్ జాన్ వికృతాలను బయటపెట్టిన చిన్మయి తాజాగా మరో సంచలన పోస్ట్ చేసింది. ఇప్పుడు ఈ పోస్టే సోషల్ మీడియాలో తీవ్ర దుమారానికి కారణమైంది. ఇంతకీ చిన్మయి చేసిన ట్వీట్ ఏంటంటే, కొద్ది రోజుల క్రితం రెండేళ్ల నా కూతుర్ని నా భర్త రాహుల్ హగ్ చేసుకోపోతే తను వెంటనే నో అని చెప్పింది. దీంతో వెంటనే నేను నిన్ను హగ్ చేసుకోమని ఫోర్స్ చేయటం లేదమ్మా, కానీ నాన్నకి నువ్వంటే చాలా ఇష్టం, అది మాత్రం నువ్వు గుర్తుంచుకో చాలు అంటూ తన కుమార్తెకు చెప్పాడు. అలాగే తనని మళ్లీ హగ్ చేసుకోవడానికి వెళ్లలేదు రాహుల్. ఇది నేను కూడా స్ట్రిక్ట్గా ఫాలో అవుతుంటాను. ఆరేడేళ్ల అమ్మాయి దగ్గరైనా సరే తను అనుమతి లేకుండా కనీసం ఆమె బుగ్గ కూడా నేను గిల్లను. అలాగే వాళ్ళ తల్లిదండ్రుల పర్మిషన్ లేకుండా కనీసం టచ్ కూడా చేయను అంటూ తన అభిప్రాయాన్ని తన ఇంట్లో జరిగిన ఈ సంఘటన గురించి తన ట్వీట్లో వివరించింది చిన్మయి. అయితే చిన్మయి షేర్ చేసిన పోస్ట్ను కొంతమంది నెటిజన్లు తప్పుపడుతున్నారు. తండ్రి కూతుళ్ల బంధాన్ని కూడా తప్పుగా చూడటం కరెక్ట్ కాదంటూ చిన్మయిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చిన్మయి చూసే యాంగిల్లోనే తప్పుందంటూ కామెంట్ చేస్తున్నారు. చిన్న కూతురుని తన తండ్రి హక్ చేసుకోవడంలో తప్పేముంటుంది అంటూ ఆమెనే నెట్టింట తిరిగి ప్రశ్నిస్తున్నారు.